హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Hari's kitchen world and creatives. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, అందరం కూడా ఎంతో ఇష్టంగా తినే గోంగూర చికెన్ నిల్వ పచ్చడి. ఈజీ ప్రాసెస్లో ట్రై చేద్దాము. 1 కేజీ చికెన్కి నేను ఇక్కడ మీకు కొలతలతో పాటు చెప్తున్నాను. 50 గ్రాములు మెంతులు తీసుకొని మనం ఆయిల్ లేకుండా దోరగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. అలానే 10 గ్రాముల చొప్పున దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, ఎలాచి వీటిని కూడా తీసుకొని వేయించి పొడి చేసుకోవాలి. అయితే వీటితో పాటు 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంట్లో చేసిన ధనియాల పొడి ఉంటే దాన్ని యాడ్ చేసి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు 1 కేజీ బోన్లెస్ చికెన్ అయినా సరే, బోన్స్తో తీసుకున్నా సరే తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు పట్టించి మంచిగా స్టవ్ సిమ్లో ఉంచి వాటర్ మొత్తం పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాతకి ఒక మీడియం సైజు కట్ట ఎర్ర గోంగూర తీసుకున్నానండి. తీసుకొని ఆకులు మొత్తం ఒలిచి నీట్గా కడిగి వాటర్ మొత్తం పోయిన తర్వాతకి ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చికెన్ మొత్తం వాటర్ పోయింది కదా, ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇక్కడ ఎర్ర గోంగూర తీసుకున్నాను కాబట్టి చింతపండు యాడ్ చేసుకోలేదు. ఒకవేళ తెల్ల గోంగూర ఉంటుంది కదా, అదంతా పులుపు ఉండదు కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసుకొని గోంగూరతో పాటు వేయించి పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ అర కేజీ పల్లి నూనె తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మనం ముందుగా ఉడికించిన చికెన్ ఉంది కదా, దాన్ని కూడా వేయించి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాతకి కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మగ్గిన తర్వాతకి స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాతకి ఆయిల్ ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా మిక్సీ పట్టించిన గోంగూర పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తము చికెన్ ముక్కలకు పట్టించేలాగా మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాతకి మనం స్టవ్ ఆఫ్ చేసేయండి ముందే, ఎందుకంటే ఆయిల్లో ఆల్రెడీ గోంగూర వేయించినాం కదా, ఇక దాంట్లో వాటర్ కంటెంట్ ఏముండదు. ఆ తర్వాతకి గోరువెచ్చగా అయిన తర్వాతకి మనం ముందుగా పట్టి ఉంచినటువంటి గరం మసాలా, ధనియాల పౌడరు, ఇంకా మెంతిపిండి, కారము, ఉప్పు యాడ్ చేసుకోండి. కారం కూడా 50 గ్రామ్స్ తీసుకోండి. ఉప్పు రుచికి తగినంతగా యాడ్ చేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయిన తర్వాతకి స్టోర్ చేసుకుంటే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు అస్సలు పాడవదండి. మంచి టేస్ట్తో ఉంటుంది. మీరు కనుక ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Please watch again.